నవరాత్రి పండగల్లో సరస్వతి దేవి ఆరాధన అత్యంత పవిత్రమైంది అని గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణం రెడ్డి నరసింగరావు జేసీఐ నేషనల్ కోఆర్డినేటర్ సురేష్ గొంప అన్నారు ఈ మేరకు విశాఖ ఉక్కు ఉన్న త్రిశక్తి అమ్మవారి ఆలయంలో సరస్వతి దేవి అలంకరణలో ఉన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు జేసీఐ ఇండియా జోన్ డైరెక్టర్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణం రెడ్డి నరసింహరావు జేఎఫ్సే రిపిట్ జేఎఫ్ఎస్ సురేష్ గొంప పాల్గొని ముందుగా రెండు వేల మంది పిల్లలు రిపీట్ ముందుగా రెండు వేల మంది పిల్లలకు బుక్స్ అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు కళాకారులు జ్ఞానాన్ని కోరుకునే వారు సరస్వతి దేవిని ఆధారిస్తారని సరస్వతి దేవిని వసంత పంచమి నాడు పూజించడం వేద కాలం నుండి వస్తున్న ఆచారమని వేద పండితులు శర్మ అన్నారు ఈ రోజున చిన్న పిల్లలు విద్యార్థులు సరస్వతి దేవిని పూజిస్తే మంచి సత్ఫలితాలు ఉంటాయన్నారు ఈ కార్యక్రమంలో రాజీవ్ చైతన్య నాగేశ్వరరావు రంగనాయకులు జై వెంకటేశ్వర్లు జి నరసింహమూర్తి డి సత్యనారాయణ కిరణ్ కుమార్ వెంకటలక్ష్మి గురునాథ్ రావు కె శ్రీనివాస్ अडवेकेट ज्योति राजू तेतलपाल को नारु। इन विजेताओं का इंटरनेशनल नेशनल डायरेक्टर यूसुफ बागा अजीत के द्वारा अपनाया गया है। ये रोड दवा की शावलो भांग का रोड भी आने वाला है। दबोला पांचोटी का अच्छा अच्छी तरह पढ़ाओ लगे संस्कृति पूजनी प्रोत्साहन इस परी योग नमः इस परी प्रत्यक्षा हो लोगों में मुंबई में पड़े लोन एक्सचेंज को भी ठीक कर दे संस्कृति प्रोत्साहन इस परी प्रत्यक्षा हमारे यहाँ जेगर में पड़ा तो इतने అమ్మవారి అందరి సరస్వతీ దేవి అంటే ముఖ్యంగా చదువుకునే విద్యార్థిని విద్యార్థులకి బాగా చదువు రావాలని ఉన్నత విద్యలో ఆధారించాలని మరి విద్య లేదంటే ఎంత బస్సు అంటారు విద్య రావాలంటే ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అందుకే చేత పూజ చేయించి తల్లిదండ్రులు కూడా దగ్గరుండి పూజ చేయించి వారికి దేవి ఆరాత్రలో అమ్మవారి కృప అందరికీ రావాలని కోరుకుంటున్నారు ఖచ్చితంగా ఈ పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మీ కోరికలన్నీ ఎందుకంటే అంటే మన ప్రాంతంలో ఒక మంచి పేరు వేద పండితులు చంద్ర గారు అత్యంత వైభవంగా చేస్తుంటారు సాప్రూకంగా చేస్తారు కాబట్టి అది సఫలీకృతంగా ఉంటుంది మీ అందరి కూడా నేను మీరు చదువుల్లో బాగా రాణించాలని అమ్మవారిని కోరుకుంటూ మరి దేవి నవరాత్రుల్లో గత ఇరవై నుంచి ఇరవై రెండో నుంచి మనకి నుండి రెండో తేదీ వరకు విజయదశమి ఉత్సవాలు ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్నాయి కృప ప్రపంచాలని కోరుకుంటూ చక్కటిగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడంతా అత్యంత ఈ చేస్తుంటారు అదే విధంగా కూడా చేస్తుంటారు మరి అందులో భాగంగా ఈ సంస్థలో మా భక్త దిలీప్ కుమార్ గారు ఎస్ఏ జూనియర్ సురేష్ గారు రాజు గారు వారి యొక్క బృందం ఉచితంగా పుస్తకాలు పిల్లలు విద్యార్థులకు పంపిణీ చేస్తున్నందుకు దిలీప్ గారు అదేవిధంగా వారందరికీ ప్రత్యేకమైన అభివృద్ధి తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో